ప్రస్తుతం మా కువైటీ హౌస్ అయితే ఇదే, మీరు అయితే చూడొచ్చు.
ప్రస్తుతం మా ఇంట్లో ఈ రెండు కార్లు, అది బయట అద్దాల మేడ దివానీ అన్నమాట. దివానీ ఇంకా మామూలుగా ఇదే పరిస్థితి. ఇక్కడి నుంచి నేనైతే దవారు ఉంటది, లెఫ్ట్ తిరిగితే రూమ్ కి అయితే వెళ్ళొచ్చు. ఇది కూడా ఒక దారి, ఇక్కడి నుంచి రైట్ కి తిరిగితే నేను నా రూమ్ కి అయితే వెళ్ళొచ్చు అన్నమాట. ఒక్కసారి అయితే నా రూమ్ కి వెళ్ళే దారి మీరు చకాచకా చూసేయండి. ఎంత దూరం తెలుసా ఇంటికి వెళ్ళడానికి రూమ్ కి అయితే. నేను డైలీ రావాల్సింది ఇక్కడి నుంచే. డైలీ అనేది రూమ్ కాడ నుంచి దిగి రావాలా, డ్యూటీ చేసుకోవాలా. మళ్ళీ రోజుకు పది తూ పది సార్లు చెప్పండి తిరగాల్సి వస్తుంది. వాళ్ళు ఫోన్ చేసి పిలిస్తే తాళని చెప్పి ఇక్కడి నుంచి వెళ్ళాలి. చూడండి మా ఇంట్లో కార్లు అన్నమాట, ఫోర్డ్, బిఎండబ్ల్యూ, ల్యాండ్ క్రూజర్లు రెండు, ఇది ఒక కారు, మొత్తం ఐదు కార్లు రెంట్కి అయితే కువైట్ వాళ్ళు ఉండారు. చూసినారా? ప్రస్తుతం ఇక్కడి నుంచి లిఫ్ట్ లిఫ్ట్ ఎక్కి అయితే వెళ్ళిపోవాలా. లిఫ్ట్ కాకుండా మేమైతే దరజ్ ఎక్కి అంటే మెట్కెలు ఎక్కి కూడా పైకి అయితే వెళ్ళొచ్చు. లిఫ్ట్ ఎక్కి అయితే పైకి అయితే వచ్చేసాను. వచ్చిన వెంటనే రైట్ సైడ్ చూసుకుంటే ఈ రైట్ సైడ్ లిఫ్ట్ సంబంధించిన ఇవి అయితే ఉంటది. ఏదో ఇదే అన్నమాట లిఫ్ట్ కి సంబంధించింది. ఒకసారి లిఫ్ట్ కి సంబంధించిన లోపల అయితే చూసేయండి. పెద్ద పెద్ద మోటార్ అయితే ఉంటది లిఫ్ట్ కి సంబంధించిన ఇదే లిఫ్ట్. ఇంకా తర్వాత చూసుకుంటే మూసేసి నా రూమ్ కి వెళ్ళి అయితే చూసేద్దాం. టెర్రస్ పైన అన్నమాట నా room.
Hello friends, welcome back to our YouTube channel. ప్రస్తుతం అయితే మార్నింగ్ శుక్రవారం అయితే ఎర్లీ మార్నింగ్ అయితే లేచేసినామా. ఎందుకు అనుకుంటారా, శుక్రవారం ఫ్రైడే మాలియాకి అయితే కువైట్ సిటీకి వెళ్ళడానికి అన్నమాట. ప్రస్తుతం వెళ్ళే ముందు అయితే నేను ఏమేమి పనులు చేసినాను మొత్తం అయితే వీడియో చేయండి. మార్నింగ్ లేచి కారు కడగడం, తర్వాత మొత్తము దివానీ క్లీన్ చేయడము, తర్వాత చెట్లకు నీళ్లు పట్టడము, తర్వాత చూస్తే బట్టలు అయితే కడిగేశాను. ఒకసారి అయితే బట్టలు చూడండి. బట్టలు కడగడానికి అయితే మాకైతే ఒక మినీ వాషింగ్ మిషన్ అయితే ఇచ్చినారు. చూసినారు కదా, ఇదే అన్నమాట మినీ వాషింగ్ మిషన్, వానస కంపెనీది. ఇంకా చేతులు కడుక్కోవడానికి, మొహం కడుక్కోవడానికి, అది ఇంకా బ్రష్, ఇంకా బర్తన్లు అన్ని సాఫ్ చేసుకోవడానికి, ఇంకా చూస్తే బకెట్లు స్నానం చేయడానికి, ఇంకా ఇదే అన్నమాట నా చిన్న బాత్రూము. ఇంకా చలికాలం వచ్చిందనుకో హీటర్, నీళ్లు వేడి చేసేయడానికి హీటర్ అన్నమాట. ఇంకా డోర్ క్లోజ్ చేసి ముందర అయితే ఇదే అన్నమాట మినీ బాత్రూమ్, చిన్నది వాష్రూమ్ అన్నమాట. కువైట్లో డ్రైవర్లకి అయితే ఈ విధంగా మినీ వాష్రూమ్ అయితే ఇస్తారు. తర్వాత చూస్తే ఇదే నా రూము. ఒకసారి అయితే రూమ్ చూడండి, ఇదో ఇదే నా రూము, డబ్రా అన్నమాట. ఒకసారి లోపలైతే వెళ్ళి చూద్దాం. దో డోర్ ఓపెన్ చేస్తానే ఒకసారి అయితే మీరు చూడొచ్చు, ఇది నా రూము. స్టార్టింగ్ రాగానే అయితే ఇది నా బెడ్, ఇంకా చూడొచ్చు మీరు. అది చలికాలం హీటర్ అన్నమాట, రూమ్ని వేడి చేయడానికి చలికి కింద వచ్చే ఐరన్ బాక్స్ ఉంది, రూమ్ బట్టలు ఐరన్ చేసుకోవడానికి. ఇంకా ఆడ కనపడేది ఇంకా నీళ్లు, వేడి నీళ్లు కాల్చుకునేది అన్నమాట. అది పరిస్థితి. ఇంకా పొయ్యి చూసినారా, ఈ పొయ్యి వచ్చి ఎప్పుడైనా ఏమన్నా తినాలి చేసుకోవాలంటే గుడ్డు కానీ సమోసా కానీ చికెన్ కానీ దీంట్లోనే చేసుకుంటా అన్నమాట. ఇదే పొయ్యి ప్రస్తుతము.
ఈ చిన్న ఇది గ్యాస్ పొయ్యి అన్నమాట. ఇది గ్యాస్ పొయ్యి, ఇది కరెంట్ పొయ్యి. తర్వాత చూసుకుంటే నాకు వచ్చి ఇది కబ్బోర్డ్ ఇచ్చినారు, ఇంకా ఫేస్ చేసుకోవడానికి కబ్బోర్డు. ఇంకా తర్వాత బట్టలు పెట్టుకోవడానికి ఇంకా కబ్బోర్డ్ అయితే మీరు చూడొచ్చు. బట్టలు అయితే దీంట్లో నేను పెట్టుకుంటాను, మొత్తం బట్టలు అయితే ఇంట్లోనే ఉంటాయి. తర్వాత ఇది చూస్తే ఏమన్నా షాంపూలు సాబున్లు పెట్టుకోవడానికి ఇది అల్మారాయి. తర్వాత ఇది చూసుకుంటే బర్తన్లు ఏమన్నా పెట్టుకోవడానికి అల్మారాయి. ఇంకా ఇది చూస్తే తినడానికి పౌష్టికారంగా బాదము పిస్తాలు అయితే తీసుకుని పెట్టుకున్నాను. ఇంకా అయితే తేనె ఇంటికాడ నుంచి తేనె అయితే తెప్పించుకున్నాను తేనె. ఇంకా తాగడానికి నీళ్ళు, ఇంకా చక్కెర, టీ అయితే వాళ్ళు ఇస్తారు, ఇంట్లో టిఫిన్ అయితే వాళ్ళు ఇస్తారు. ఇంకా ఫ్రిడ్జ్ మీద చూసుకుంటే చేతులు కడుక్కోవడానికి హ్యాండ్ వాష్, ఇంకా body spray, fog body spray. ఇంకా తర్వాత చూసుకుంటే ఇవన్నీ అయితే అందుబాటులో అయితే నేను తెచ్చుకున్నాను అనమాట. ప్రస్తుతం ఫ్రిడ్జ్ అయితే ఓపెన్ చేసినాను. ఫ్రిడ్జ్లో మీరు చూసుకుంటే గుడ్లు, తర్వాత ఖజూర పండ్లు చూడండి, ఖజూర పండ్లు, ఇంకా పాలు, ఇది మజ్జిగ అన్నమాట. మజ్జిగ టూ లీటర్ మజ్జిగ ఈ విధంగా అయితే వస్తుంది బాటిల్లో. పాలు ఇటు చూడండి, పాలు త్రీ లీటర్లు అన్నమాట. మూడు లీటర్లు పాలు డబ్బా అయితే ఈ విధంగా వస్తుంది. ఇది కూడా చిన్న పాలే అన్నమాట. వేడి నీళ్ళలో కొంచెం పాలు వేసుకొని చక్కెర వేసుకొని కలిపి తాగితే పాలు అయితే అయిపోయింది. ప్రస్తుతం అయితే ఫ్రిడ్జ్లో సమోసాలు అయితే ఉన్నాయి. అది పరిస్థితి ఫ్రెండ్స్. చూసినారు కదా, ఇది నా మినీ ఫ్రిడ్జ్ వ్లాగు. ఇది నా మొత్తం రూము వ్లాగ్ ఈ విధంగా అయితే ఉంటుంది. ప్రస్తుతం ఇటు చూసుకుంటే ఒక మంచి పరుపు అయితే పెట్టినాను ఇంటికి పోయి వచ్చినాక పరుపు వేసుకోవడానికి. ఇంకా మీకు చూసుకుంటే ఇంకా బెడ్షీట్లు గిషీట్లు మొత్తం చిన్న చిన్న సామాన్లు, చిన్న టెంట్ అయితే ఉంటుంది అన్నమాట. మాకు చిన్నపాటి సెంట్రల్ అయితే ఇచ్చినారు. ఈ సెంట్రల్ ఏసీ అయితే ఈ రూమ్కి అయితే సరిపోతుంది, ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. చూసినారు కదా ప్రస్తుతం ఏ విధంగా ఉందో రూమ్, దయచేసి కామెంట్ అయితే పెట్టండి. ఫై కువైట్లో డ్రైవర్లకి అయితే రూము నాకైతే ఈ విధంగా ఇచ్చినారు. నాది టెర్రస్ పైన అన్నమాట. మొత్తం టెర్రస్ పైన అయితే నాకు ఈ విధంగా రూము, చిన్న హమాం అయితే ఇచ్చినారు. చూసినారు కదా ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి నా mini vlog Kuwait driver room vlog నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ప్రస్తుతం అయితే రెడీ అయితే అయిపోయినాను, మాలియాకి వెళ్ళడానికి సిద్ధంగా అయితే ఉండే. ఎండ అయితే విపరీతంగా ఉంది, క్యాబ్ కూడా తగిలిచ్చాను అనమాట. ఇంకెందుకు మరెందుకు ఆలస్యమో, వెళ్దాం పాండి మాలియాకి, ఓకేనా? ఆడైతే కలుసుకుందాం, జర్నీ మామూలు ఉండకూడదు.